సూర్యాపేటలో నిర్మలా చర్చ్ ఎదురుగా హోటల్ గ్రాండ్ బాలాజీ రోడ్డులో Lotus beauty parlour, Lotus hair dressing సెలూన్ను సోమవారం నాడు నిర్వాహకులు తాళ్లపల్లి రచన, జ్యోతిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ లోటస్ హెయిర్ డ్రెస్సింగ్ సెలూన్ నందు పురుషులకు ఆధునిక పద్ధతిలో హెయిర్ డ్రెస్సింగ్ చేయబడుతుందని చెప్పారు. సూర్యాపేటలో నిర్మలా చర్చ్ ఎదురుగా హోటల్ గ్రాండ్ బాలాజీ రోడ్డులో Lotus beauty parlour, Lotus hair dressing సెలూన్ను సోమవారం నాడు నిర్వాహకులు తాళ్లపల్లి రచన, జ్యోతిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ లోటస్ హెయిర్ డ్రెస్సింగ్ సెలూన్ నందు పురుషులకు ఆధునిక పద్ధతిలో హెయిర్ డ్రెస్సింగ్ చేయబడుతుందని చెప్పారు. యూపీకి చెందిన శిక్షణ పొందిన ముజీబ్ ఆధ్వర్యంలో పురుషులకు సెలూన్ నిర్వహించబడుతుందని వారు తెలిపారు. మహిళలకు ప్రత్యేకంగా hydra facial makeup, wedding makeup చేయబడతాయని, ఆషాఢ మాసం సందర్భంగా మహిళల కోసం ప్రత్యేకంగా మెహందీ డిజైన్లు చేయబడతాయని వారు తెలిపారు. మహిళల బ్యూటీ పార్లర్లో 10 సంవత్సరాల అనుభవం కలిగిన డిజైనర్ల వారి ఆధ్వర్యంలో బ్యూటీ పార్లర్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తాళ్లపల్లి రచన, తాళ్లపల్లి జ్యోతి తెలిపారు. ఈ కార్యక్రమంలో కళ్యాణ్, ముజీబ్, నాని, ఎర్రంశెట్టి ఉపేందర్, గోపగాని రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రైట్, అలా ఉంచు. ఇటు చూడండి Kalyan. Ready, camera side, open teeth. One more. Kalyan smile. One more. Ready. Okay, cut చేయి. కట్ చేయండి. క్లాప్స్. కట్ చేసి వచ్చేసేయండి. వచ్చే. Ready, smile. One more. Right, okay okay. మిడిల్లో మిడిల్లో. రైట్, అలా పట్టుకొని చూడు. Right, ready, camera side, smile, chin down, open teeth. Okay, cut చేయి. క్లాప్స్. ఒక్కసారి వచ్చేసండి, ఇలా రండి, ఇలా రండి.
రైట్, అదొకటి. జ్యోతక్క, నువ్వు కట్ చేస్తావా? రెడీ? కొంచెం సార్, కొంచెం వెనక్కి camera. Right, ready? Open teeth. జ్యోతక్క, smile. ఇటు చూడాలి, ఓపెన్ టీత్తో. One more, one more. Open teeth, open teeth. ఫుల్గా నవ్వాలి. రైట్, కట్ చేసే. క్లాప్స్. వచ్చే లోపలికి రండి. రెడీ.
బాయ్స్కి వచ్చేసి మనకు చాలా ఆఫర్స్ ఉన్నాయండి. హెయిర్ హైలైట్స్ ఇస్తున్నాము, హెయిర్ కర్ల్ చేస్తున్నాము, స్ట్రైట్నింగ్ ఇస్తున్నాము. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో హెయిర్ స్టైల్స్ చేస్తున్నాము. సో ఇవే కాకుండా ఇంకా మనం వెడ్డింగ్స్, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కి, మేకప్లకు వెళ్తున్నాము. జెంట్స్కి, లేడీస్కి అందరికీ మనం మేకప్ కూడా చేస్తున్నాము. సో ఈ ఆఫర్ని మీరందరూ 10 రోజులు ఇట్లా ఆఫర్లు ఉంటున్నాయి. 10 రోజులు మీరు మంచిగా ఉపయోగించుకోగలరని మనవి చేస్తున్నాము. సూర్యాపేట పట్టణ ప్రజలందరూ ఈ ఆఫర్ని సద్వినియోగించుకోగలరని మనవి చేసుకుంటున్నాము. Thank you అండి. నమస్తే అండి, నా పేరు జ్యోతి. ఇక్కడ సూర్యాపేట పట్టణంలో మేము లోటస్ అనే నేమ్తో యూనిసెక్స్ ప్రొఫెషనల్స్. మా దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే ఇక్కడ హైడ్రా ఫేషియల్ ఉంటుంది, నెయిల్ ఆర్ట్ ఉంటుంది, అండ్ యూపీ వాళ్ళ స్టాఫ్తోని జెంట్స్కి సర్వీస్, మంచి సర్వీస్ ఇప్పిస్తున్నాము. సో ఓపెనింగ్ సందర్భంగా ఒక 10 రోజుల వరకు మనకు 30% డిస్కౌంట్ ఇస్తున్నాము. సో సర్వీసెస్ కూడా ప్రొఫెషనల్గా, చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నాము. సో ఈ ఆఫర్ని సూర్యాపేట పట్టణ ప్రజలందరూ వినియోగించుకోగలరని మనవి చేస్తున్నాను. Thank you.
Start చేయాలా?
ఫస్ట్ నమస్తే అండి అని చెప్పి నా పేరు అని చెప్పేసి.
నమస్తే అండి అందరికీ. నా పేరు రచన. మేము ఇక్కడ సూర్యాపేటలో కొత్తగా సలూన్ ఓపెన్ చేశాము, యూనిసెక్స్ సలూన్. మెన్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్గా స్టాఫ్ ఉంటారు. సపరేట్ సపరేట్గా సపరేట్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఎంజీ రోడ్, బాలాజీ లైన్.
నిర్మలా.
ప్రారంభించిన సందర్భంగా ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి ఆ సలూన్ని విజిట్ చేసి ఆ ఆఫర్స్ అన్నీ తెలుసుకొని వినియోగించుకోగలరు.
వినియోగించుకోగలరు. Hydra facial,
ఇక్కడ మా ప్రత్యేకతలు వచ్చేసి హైడ్రా ఫేషియల్, నెయిల్ ఆర్ట్, మెన్స్కి కూడా యూపీ నుంచి స్టాఫ్ తెప్పించాము. అక్కడ స్పా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
hair colours, highlights, straightening, colours.
Hair colours different different.
ఏమేమి ఉన్నాయో ఇందులో అవన్నీ చెప్పు. స్పెషల్గా మీ దగ్గర.